రాజమండ్రిలోని కిమ్స్లో వెంటిలేటర్పై ఉన్న నాగాంజలిని రాష్ట్ర పెరిక సంఘం అధ్యక్షుడు వనపర్తి బద్రి, రాజమండ్రి Janasena ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ పరామర్శించారు. ఇక నిందితుడిపై పోలీసులు సమగ్ర విచారణ చేస్తామన్నారని నాయకులు తెలియజేశారు. ప్రభుత్వం తరపున న్యాయం జరుగుతుందని నమ్మకం తల్లిదండ్రులకు ఉందని అన్నారు. హోంమంత్రి అనిత ఎప్పటికప్పుడు దర్యాప్తును పర్యవేక్షిస్తున్నారని తెలియజేశారు. మరొకరు ఇలాంటి నేరం చేయకుండా నిందితుడికి కఠిన శిక్ష పడేలా బాధిత తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
అయినా సరే ఏం జరగలేదు ఏం జరగలేదు అని చెప్పి అనేక మంది నాయకులు వచ్చి అక్కడ చెప్పడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పి. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే దోష ఉన్నాడో దీపక్ని చేసిన అంటే ఫస్ట్ 2 days అతనే అమ్మాయి పేరెంట్స్ కింద కూడా ఉంటూ మా చెల్లి చెల్లి అని చెప్పి అటు హాస్పిటల్ వారిని ఇటు పిల్లల తల్లిదండ్రుల్ని కూడా రాంగ్ ట్రాక్ పట్టించాడు. మరి గత ఈ 11
టేకప్ చేసిన కాడి నుంచి కూడా మేము ఏంటంటే ఇది మేము మొదటి నుంచి కూడా మా క్యాస్ట్కు సంబంధించిన వ్యక్తి కాబట్టి మేము రాజకీయాలు పేరు ఎత్తకుండా మేము ప్రతిదీ ఫాలో అవుతూనే ఉన్నాం. అక్కడ మన ఎమ్మెల్యే వాసు గారు కానీ, అలాగే ఎంపీ గారు కానీ, అలాగే హోమ్ మినిస్టర్ గారితో కానీ అన్నీ ఫాలో అవుతూనే ఉన్నాం. అయితే ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసామో, ఫైల్ చేసిన ఇమీడియట్గా 48 అవర్స్లో ఆ మనిషిని ఒక 6 టీంలు.